సో మనకి ఎప్పుడైతే మరి మంచి జరుగుతుందో అప్పుడే కాకుండా మనము శ్రమల గుండా, మరి మనము ప్రయాస గుండా, మనకి ఎప్పుడైతే ఆరోగ్యము బాగాలేకపోయినా అలాంటి సమయంలో కూడా మనము ఏం చెప్పాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. హల్లెలూయా. సో బైబిల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మరి మనము కీర్తనలో చూస్తాము, మనకి ఎన్నో మార్లు రాసింది. అనారోగ్యం కానీ, ఆర్థిక విషయాలు కానీ, ఇంకా చదువులో కానీ, మరి ఎన్నో సమస్యలు గుండా వెళ్తూ ఉంటాం కదా. కానీ అలాంటి సమయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే దేవుడు మనతో ఉంటాడంట. హల్లెలూయా. దేవుని సన్నిధి మనతో ఉంటుందంట. మనము దేవునికి ఎప్పుడైతే మన శ్రమల గుండా మనం పోతూ ఉంటామో మరి అలాంటి సమయాల్లో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మరి thanks giving చెల్లిస్తే his presence, మరి ఆయన సన్నిధానము మనలో ఉంటుందంట. ఎంత గొప్ప దేవుడు కదండి. మరి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. మరి ఇంత మంచి దేవుడు మనకున్నాడు. మనకి మరి స్నేహితులు వ్యతిరేకంగా చూడొచ్చు, బంధువులు కూడా చూడొచ్చు, కానీ మన దేవుడికి మరి అందరము యథార్థంగా చూసే దేవుడు కదా. హల్లెలూయా.